ఉన్నారు. అట్లాగే ఢిల్లీలో మోగిన ఎన్నికల నగారా, ఫిబ్రవరి ఐదున ఎన్నికలు, ఎనిమిదిన ఫలితాల ప్రకటన ఢిల్లీలో మనం చూస్తున్నాం. రోజు మాటల యుద్ధం. ఒకవైపు ఆమ్ ఆద్మీ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ రెండు వేల ఇరవైలో అధికారంలోకి రెండోసారి వచ్చింది. రెండోసారి వచ్చినప్పుడు కాంగ్రెస్కు ఒక్క సీటు కూడా దక్కలేదు అక్కడ ఢిల్లీలో. ఇప్పుడు ఈ ఐదేళ్ల దాదాపు నాలుగేళ్లు గడిచిన తర్వాత ఐదో సంవత్సరం అడుగుపెట్టినప్పుడు ఇండియా కూటమి గత రెండు వేల ఇరవై నాటికి వాటికి తేడా ఏమిటి అంటే ఇండియా కూటమి అని ఒకటి ఏర్పడింది కాంగ్రెస్ నాయకత్వంలో. ఆ కూటమిలోకి ఆమ్ ఆద్మీ పార్టీ వెళ్తున్నట్టు ఉంటుంది, బయటికి వస్తున్నట్టు ఉంటుంది. నిన్న ఇప్పుడు జరుగుతున్న ఢిల్లీ ఎన్నికల్లో మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ మేము కాంగ్రెస్తో కలిసే ప్రసక్తి లేదని చెప్తూ ఉన్నారు. దా అట్లాగే ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్న సమాజ్వాదీ పార్టీ నాయకుడు అఖిలేష్ యాదవ్ కూడా ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ మేము ఆమ్ ఆద్మీ పార్టీని సమర్థిస్తామని చెప్పడం ఇండియా కూటమిలో లుకలుకలను స్పష్టం చేస్తూ ఉన్నది. ఇండియా కూటమి మొదటి నుంచి కూడా నిరసన స్వరాలు, అందులో ఉంటూనే నిరసన స్వరాలు తెలుపుతున్న వాళ్ళు ఉన్నారు, అందులోకి వచ్చి బయటికి వెళ్తున్న వాళ్ళు ఉన్నారు. ఇట్లా అది ఒక బలమైన కూటమిగా లేని కారణంగా కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని ఎన్డీఏ బలంగా ఉండే అవకాశం కల్ కల్పిస్తూ ఉన్నాయి ఆ పార్టీలన్నీ కలిసి. అవన్నీ ఒక్కటిగా లేవు అనేది మళ్ళీ ఒకసారి ఢిల్లీ ఎన్నికల్లో మనకు స్పష్టంగా కనిపిస్తున్నది. ఇక రోజు మనం చూస్తూ ఉన్నాం, ఒకవైపు ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడు Arvind Kejriwal, మరోవైపు స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిగొచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఢిల్లీని ఎలాగైనా కైవసం చేసుకోవాలనేది ఈ రెండు పార్టీల ధ్యేయంగా కనిపిస్తూ ఉన్నది. బలంగా కొట్లాడుతూ ఉన్నారు.